ప్రభువునందు మిక్కిలి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడుగు దేవుని ఆశీర్వాదములతో మీరును మీ సంతతి వారును మీకు కలిగిన సమస్తమును నిండార ఆశీర్వదించబడి ఆనంద సంతోషములతో ఆయన సన్నిధిలో జీవించున్నట్లు కృపనొందుదురుగాక. నా ప్రియులారా, దైవ గ్రంథము నుండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో దేవాది దేవుని యొక్క వాక్కు ఈ రీతిగా చదువుకుందాం. ఎవరి భయము లేకుండా నీవు పండుకొనేదవు, అనేకులు నీతో విన్నపములు చేసెదరు. ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు, అనేకులు నీతో విన్నపములు చేసెదరు. అద్భుతమైన ఈ వాగ్దానమును జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ విధంగా ఉండేందుకు కావలసినదేమో మన లేఖనాల్లో చూస్తాం. పదమూడవ వచనంలో, నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దానిని విడచిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల అంటూ నాలుగు చక్కని మార్గములు సూచించబడుతున్నాయి. మొదటిది, నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల. వంకర మనస్సు, దుష్ట మనస్సు, ప్రియులారా కపటమైన మనస్సు, ఇలాంటి చెడు మనస్సులను మాని నీ మనస్సు తిన్నగా నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల అని వాక్య భాగం చెప్తోంది. దానినే బైబిల్ పరిభాషలో మారు మనస్సు అని చెప్పబడుతుంది. అనగా నీవు అనేకమైన వాటిని గుర్చి చింతిస్తున్నావు. మార్తా మార్తా నీవు అనేక వాటిని గురించి చింతించుచున్నావు, కానీ కావలసినది ఒక్కటే అన్నారు యేసు ప్రభువారు. నీవు ఈ లోకాన్ని గురించి, లోకంలో ఉన్న సుఖభోగాల గురించో, ధనాపేక్షల గురించో, పేరు ప్రఖ్యాతుల గురించి ఎంతో చింతపడుతున్నావు. నీ మనస్సు పరిపరి విధాలా పోతోంది. కానీ వీటన్నిటినీ కాకుండా యథార్థమైన మనస్సు కలిగి నీ మనస్సును తిన్నగా దేవుని యందు నిలిపినట్లయితే అలాగే నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల నీ జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ కొరకు చేసిన పాప పరిహారార్థమైన కార్యాన్ని నీవు జ్ఞాపకం చేసుకుని నీ పాపములు క్షమించుమని ఆయన తట్టు నీ చేతులు చాపినట్లయితే, పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దానిని విడిచిన ఎడల, నీ చేతిలో దాన్ని విడిచిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను కొట్టివేసిన ఎడల. ప్రియులారా, ఇప్పుడు ఆశీర్వాదం ఆరంభమవుతాయి. నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు. అనగా యేసుక్రీస్తు ప్రభువారు నీ పాపములన్నిటినీ క్షమించి నిన్ను నిర్దోషిగా తీర్చే దేవునిగా ఉన్నారు. రెండవది, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. మూడవది, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు. నీ దుర్దశను నీవు మరచెదవు. నాలుగవదిగా, దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకము చేసుకొనున్నట్లు నీవు దాన్ని జ్ఞాపకము చేసుకొనెదవు. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. మధ్యాహ్న కాలపు సూర్యుని వలె తేజస్సు కంటే అధికముగా నీ బ్రతుకు ప్రకాశించును. చీకటి కమ్మిన కమ్మినను అది అరుణోదయం వలె కాంతిగా ఉండును. నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉందువు. నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు. తొమ్మిదవది, ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు, అనేకులు నీతో విన్నపములు చేసెదరు. ప్రియులారా, నాలుగు పనులు మనం చేయగలిగితే పది ఆశీర్వాదాలు మనకు లభిస్తాయి. నాలుగు పనులు మనం చేయగలిగితే పది ఆశీర్వాదములకు వారసులవుతాం. మళ్ళీ జ్ఞాపకం చేయన, మొదటిది, నీ మనసును తిన్నగా నిలిపిన ఎడల. నీ రెండవది, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల. పాపము నీ చేతిలో ఉండట చూచి నీవు దాన్ని విడచిన ఎడల. నాలుగవది, నీ గుడారములో నుండి దుర్మార్గత నీవు కొట్టివేసిన ఎడల. మొదటి ఆశీర్వాదం, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు.
రెండవది, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. మూడవది, నిశ్చయముగా నీ దుర్దశ నీవు మరచెదవు. నాలుగవది, దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్టు నీవు దాన్ని జ్ఞాపకం చేసుకునేదవు. ఐదవది, నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. ఆరవది, చీకటి కమ్మినను అది అరుణోదయం వలె కాంతిగా ఉండును. ఏడవది, నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉందువు. ఎనిమిదవది, నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు. తొమ్మిదవది, ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు. అనేక నీతో విన్నపములు చేసెదరు. ఎంత అద్భుతమైనటువంటి ఆశీర్వాదం నీకోసం కనిపెడుతున్నాయో ప్రియమైన తమ్ముడు, నా చెల్లి. ఈ ఉదయకాల సమయంలో నీ మనస్సును ఒక్కసారి పరిశీలించి చూచుకునవా? ప్రతి దుష్టత్వాన్ని, ప్రతి అపవిత్రతను, ప్రతి చెడుతనాన్ని, ప్రతి వాంఛాపూరితమైన జీవితాన్ని, అబద్ధాలు, మోసాలు, లాభాపేక్ష కొరక చేసేటువంటి అనేకమైన చెడుతనాలు ఎన్నెన్నో నీ మనస్సు పరిపరి విధాల పోతూ ఉండే నీ స్థితిని గమనించి నీ మనస్సును ఒడిసి పట్టుకోగలిగితే, అయ్యో ఇంకెప్పుడు ఆ పాత వాటిని, ఆ చెడు వాటిని, పాపపు వాటిని వెంబడించను అని నువ్వు తీర్మానం చేసుకుని మన నీ మనస్సు మార్చుకుంటే అద్భుతమైన ఈ ఆశీర్వాదములు నీవవుతాయి. నా ప్రియమైన చెల్లి, నా తమ్ముడా, ఈ ఉదయకాల సమయం నిన్ను నాశనానికి నడిపించే, నరకానికి పంపే సాతాను యొక్క ఏజెంటుగా, సాతాను యొక్క ప్రతినిధిగా నిన్ను ఉపయోగించుకొని, సాతాన్ని నిన్ను ఉపయోగించుకునే రీతిలో చెడుతనాలని, పాపమును, దుష్టత్వాలని, కపటములను వీటన్నిటిని విడిచిపెట్టి ఈ ఉదయకాలమందు పశ్చాత్తాపంతో నీ చేతులు దేవుని తట్టు ఎత్తినట్లయితే దేవుడు నీకు అద్భుతమైన ఆశీర్వాదములన్నీ నీకు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు చెప్పబడిన మాటలు అనేకులు నీతో విన్నపములు చేసెదరు అంటున్నాడు. అనేకులు నీతో విన్నపములు చేసెదరు. మన తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనంలో, తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వచనంలో మోషే గారు రాసిన ఈ కీర్తనలో, అతడు నా నామమును ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను అంట. నేను అతన్ని ఘనపరచెదను అంటాడు. దాని గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో వారు నక్షత్రముల వలె ప్రకాశించెదరు అంటాడు. లూకా పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనంలో జ్ఞాపం చేసుకున్నట్లయితే, లూకా పంతొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనంలో జ్ఞాపం చేసుకుంటే, భళా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటే గనక పది పట్టణముల మీద అధికారి అయ్యుందువు.
అలాగే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూస్తే, జయించి నేను నా తండ్రి సింహాసనం కూర్చున్న ప్రకారము జయించువాను నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుండనిస్తాను అంటారు దేవుడు. కనుక ప్రియమైన చెల్లి, నా తమ్ముడా, ఒకటే మనం చేయవలసింది, ఏది పాపమో, ఏది అపవిత్రతో, ఏది చెడుతనమో, ఏది అన్యాయమో, ఏది అక్రమమో, ఏది అబద్ధమో, ఏది మోసమో ప్రియులారా అవి ఎరిగి ఇక నీ మనస్సు వాటి వైపు పోకుండా నీతి మార్గమును అనుసరించేటట్లుగా నీ మనస్సు త్రిప్పుకున్నట్లయితే, ప్రతి పాపమును విడిచిపెట్టినట్లయితే దేవుడు నిన్ను ఎంతో ఆశీర్వదిస్తాడు ప్రియులారా. ఒకసారి భక్త సింగ్ గారు లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో ఉన్నటువంటి జక్కయ్యను గురించి తెలియచెప్తూ, జక్కయ్య యేసయ్యను చూడాలని చెప్పి ఆశపడ్డాడు, కానీ పొట్టివాడు కనుక చూడలేకపోయాడు. అందుకే ముందుగా పరిగెత్తి ఒక మేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఎవరూ చూడలేదు. కానీ ధనవంతుడైనప్పటికి కూడా, అనేక మందిని ఉద్యోగములు ఇచ్చిన కాంట్రాక్టర్ అయినప్పటికి కూడా ప్రభువును చూడాలని ఆశపడిన కారణాన్న తాను చెట్టెక్కి కూర్చున్నాడు. యేసయ్య గమనించి ఎరిగిన వాడై, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని చెప్పగానే సంతోషముగా ప్రభువును తన ఇంట చేర్చుకున్నాడు. చేర్చుకుని ఏమన్నాడు? ప్రభువా, నేను నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తాను, మిగతా సగములో ఎవరెవరి యొద్ద అన్యాయంగా తీసుకున్నానో దాన్ని తిరిగి ఇచ్చేస్తాను అన్నాడు. అప్పుడు యేసు ప్రభు అన్నారు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అన్నారు. ఇతడును అబ్రహాము కుమారుడే అన్నారు. జక్కయ్య ప్రభు తన హృదయంలోకి రాగానే ఎంత తన ఇంటికి రాగానే ఎంత అద్భుతమైనటువంటి తీర్మానం తీసుకున్నాడు. చెల్లి, నా తమ్ముడా, ఇది మన జీవితం యొక్క అద్భుత ఆధిక్యత. మారు మనస్సు పొంది ఆశీర్వాదములన్నీ అనుభవించే భాగ్యాన్ని మన ఎదుట ఉంచబడింది. కనుక ఈనాడే ప్రభువైన యేసుక్రీస్తుని మీ రక్షకునిగా అంగీకరించి ఆయన అనుగ్రహించే ప్రతి ఆశీర్వాదమునకు వారసులు కావలసినదిగా ప్రభు నామములో బ్రతిమలాడుతూ ఉన్నాను, ప్రార్థిస్తాను. ప్రియమైన పరలోకమందున్న తండ్రి, పరిశుద్ధ దేవాని పాదములు స్తోత్రములు. కనికరించి మాకిచ్చిన ఉదయకాలమును బట్టి వందనములు, అనుగ్రహించిన వర్తమానములు వందనాలు. మా జీవితాలు ఆశీర్వాదములు పొందేందుకొరకై, ఘనతను పొందేందుకొరకై చేయవలసినటువంటి కార్యం ఏదో తెలియపరుస్తూ వచ్చారు. ఏది నరకానికి అగ్నిగుండానికి పంపిస్తుందో ఆ పాపమును విడిచిపెట్టినట్లయితే, అయ్యా నీ యొద్దకు నీ యొద్ద చేతులు చాచి ప్రార్థించినట్లయితే ఈ శ్రేష్టమైన ఆశీర్వాదములన్నీ అనుభవించవచ్చని నీ వాక్య భాగం సెలవిస్తుండగా విశ్వాసంతో ప్రియులు నీ యొద్దకు రాగలుగునట్లు, శ్రేష్ఠ దీవెనలు పొంది ఆనందించున్నట్లు అనుగ్రహించుమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధిలో మీరు ఆనందింతురుగాక. ఆమెన్, ఆమెన్.